Hi founders, good evening. మరి ఈరోజు యాష్ సార్ బర్త్డే అనేది చాలా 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 గ్రాండ్గా జరిగింది. ఎందుకంటే అన్ని గ్రూపుల్లో చాలా హల్చల్ అయిపోతున్నాయి. అందరి ఫోన్లలో మెసేజ్ బాక్స్ అంతే పూర్తిగా నిండిపోయింది. మరి ఎన్నో మంచి విషయాలతో ప్రతి ఒక్క స్టేట్ నుంచి చాలా చాలా మంచి మెసేజ్లు, బ్యానర్లు, హోర్డింగ్లు, సెలబ్రేషన్స్ చాలా చక్కగా చేసుకున్నారు. నిజంగా ఇంత గ్రాండ్గా అయితే జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో పూజా కార్యక్రమంలో ఆష్ సార్ గారిని దీవించడం జరిగింది. మరి ఈరోజు కార్యక్రమాల్లో భాగంగా మా ప్రొద్దుటూరు నుంచి చాలామంది ఫౌండర్స్ అయితే కలిసి కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఆష్ సార్ కోరుకున్న హ్యుమానిటీలో భాగంగా రెండు విషయాలు, అటు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్ పంపిణీ, ఇటు వృద్ధాశ్రమంలో అన్నదానం అనేటి మేము కూడా చేయడం జరిగింది. నిజంగా ఈరోజు చాలా సంతోషంగా అనేది పూర్తయింది. మరి ఆ వీడియో పూర్తిగా రేపొద్దున రావడం జరుగుతుంది. మరి ఈరోజు వరకు చిన్న కొన్ని ఫోటోలతో అయితే చూడండి. తప్పకుండా మా కార్యక్రమంపై మీ కామెంట్ అనేది తెలియజేయండి. Okay founders. Hi founders, welcome to Proddatur founders group. ఈరోజు యాష్ సార్ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలామంది సభ్యులు కలిసి చాలా సంతోషంగా ఆనందంగా చేయడం జరిగింది. మరి తొలిసారిగా మన ప్రొద్దుటూరులో నిర్వహించాం, సక్సెస్ అనేది అయిందనమాట. మరి యాష్ సార్ పుట్టినరోజు వేడుకల కార్యక్రమం ఎలా జరిగిందంటే, ముందు పూజా కార్యక్రమం, తర్వాత cake cutting celebrations, next government హాస్పిటల్లో గర్భిణులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ, చివరగా మదర్ తెరిసా అనాథాశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేయించడం జరిగింది. మరి యాష్ సార్ కోరుకున్న హ్యుమానిటీ కాన్సెప్ట్లో భాగంగా ఇట్లు హాస్పిటల్లో అటు ఫ్రూట్స్ పంపిణీ కావచ్చు, అదేవిధంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేపించి ఈ రెండు సహాయ కార్యక్రమాలు అనేటి మనం చేయడం జరిగింది. మొదట పూజగా కార్యక్రమంలో ఈరోజు శనివారం ఏకాదశి, చాలా మంచి రోజు. మరి ఈరోజే యాష్ సార్ బర్త్డే రావడం నిజంగా చాలా మంచి పరిణామం. మరి యాష్ సార్ గారు ఎల్లప్పుడూ ఆరోగ్య ఆనందాలతో వర్ధిల్లాలని వెంకటేశ్వరుని కోరుకొని పూజలో పాల్గొనడం జరిగింది.
నెక్స్ట్ కేక్ కటింగ్ సెలబ్రేషన్లో పాల్గొన్నాం. మరి పూజా కార్యక్రమం తర్వాత ఫౌండర్స్ అందరూ సార్ పుట్టినరోజు గ్రీటింగ్స్ ఒకరికొకరు చెప్పుకుంటూ అందరూ కేక్ కట్ చేసి చాలా ఆనందంగా onpassive గురించి మాట్లాడుకొని తర్వాత అందరూ ఒకరికొకరు తినిపించుకోవడం జరిగింది. ఈ విధంగా అటు జమ్మలమడుగు, ప్రొద్దుటూరు ఫౌండర్స్ కలిసి చాలా ఆనందంగా ఉత్సాహంగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. కేక్ కటింగ్ తర్వాత హాస్పిటల్లో అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. కేక్ కటింగ్ సెలబ్రేషన్ తర్వాత అందరూ ఫౌండర్స్ ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్కు వెళ్ళి అక్కడ గర్భిణీ మహిళలకు ఆపిల్, అరటి, బ్రెడ్ అందరికీ ఇవ్వడం జరిగింది. మరి ఈ సహాయ కార్యక్రమం అందరి మనసులో ఏదో తెలియని అనుభూతి. వాళ్ళందరూ ఫౌండర్స్ ఈ కార్యక్రమం తర్వాత చాలా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందే ఎన్నడూ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనలేదు. తొలిసారిగా ఈ విధంగా ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడికి వెళ్ళి మనం అలా పంచుతూ ఉంటే నిజంగా మనసుకు చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి కార్యక్రమంలో మున్ముందు కూడా చాలా చేయడం అనేది ప్లానింగ్ వేసుకున్నాం. ఇప్పుడు మనకు ప్రాసెస్ కాకముందే ఈ మంచి కార్యక్రమంలో పాల్గొని భవిష్యత్తులో ఇలాంటివి ఎన్నో చేసుకోవాలని నిజంగా కోరుకుంటున్నాము. ఇంకా తర్వాత అనాథాశ్రమంలో అన్నదానం అనేది చేయడం జరిగింది. హాస్పిటల్ పండ్ల పంపిణీ తర్వాత ప్రొద్దుటూరు మదర్ తెరిసా అనాథాశ్రమంకు వెళ్ళడం, అక్కడ వృద్ధులకు అన్నదానం చేయడం జరిగింది. నిజంగా ఫౌండర్స్ అందరూ అక్కడున్న వృద్ధులను చూసి చాలా చలించిపోయారు. వాళ్ళందరికీ ఆహారం వడ్డిస్తుంటే అందరి అనుభూతి నిజంగా మాటల్లో వర్ణించలేము. ఎందుకంటే ఎవరికి తోడు లేని అక్కడ వృద్ధులకు ఈరోజు వాళ్ళ పరిస్థితి చూసి నిజంగా చాలా బాధ అయితే కలిగింది. ఎందుకంటే ఎవరి సపోర్ట్ లేకుండా వాళ్ళు అక్కడ అలా జీవిస్తున్నారు. చాలామంది మీ పుట్టినరోజున లేదా మీ పెళ్లి రోజున ఏదైనా మంచి రోజున ఇలాంటి వారికి మనం అన్నదానం చేయడం వల్ల నిజంగా మన భవిష్యత్తులో చాలా మంచి అనేది జరుగుతుంది. ఈ విధంగా ఫౌండర్స్ అందరూ చాలా సంతోషం అనేది వ్యక్తం చేయడం జరిగింది. ఇంకా చివరిగా ఫౌండర్స్ అందము ఇంతవరకు అయితే ఒకరికొకరు ఎవరు తెలియదు. మరి ఈరోజు ఈ మహోన్నత కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు దూరం నుంచి వచ్చి. మరి ఫౌండర్స్ అందరూ వాళ్ళ విషయాలు అంటే వాళ్ళ పేరు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, అదేవిధంగా onpassive పైన అభిప్రాయాలు సంతోషంగా పంచుకోవడం జరిగింది. మరి ఇప్పుడు తెలియకుండా ఇంతమంది కలుసుకొని ఎంతో మంచిగా ఆనందంగా ఈరోజు సెలబ్రేట్ చేయడం జరిగింది. మరి ఫౌండర్స్, ఇది జస్ట్ ఫోటోలు మాత్రమే. రేపు ఉదయం పూర్తి వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేయబడుతుంది. అంతవరకు ఈ వీడియోతోనే ఎండ్ అనమాట. Okay, thank you.